రాష్ట్రంలో అధికారం చేపట్టిన వెంటనే ఐదు హామీల అమలుకు సంతకం పెట్టి అమలు చేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానిదే అని మండల శాఖ అధ్యక్షుడు అమలకంటి అబద్ధం అన్నారు. శుక్రవారం ఉదయం యస్ రాయవరం మండలం వెంకటాపురం గ్రామంలో స్థానిక మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలో కొత్త వెలుగులు తీసుకువచ్చిన రోజుగా అభివర్ణించారు. రాష్ట్ర ప్రజలు రాష్ట్రంలో సుపరిపాలన జరగాలని ఆశీర్వదిస్తూ మంచి మెజారిటీ అందించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారని అన్నారు.
మొట్టమొదటిసారిగా మెగా డిఎస్సి డిఎస్సి మీద సంతకం పెట్టడం పెడతానని ప్రకటించడం జరిగింది. దాని నిమిత్తం నిన్న మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టినందుకు చాలా సంతోషం. పదహారు సుమారుగా పదహారు వేల పోస్టులు మెగా డిఎస్సి తీయడం శుభ సూచనం. అలాగే రెండో సంతకం మన రైతులకి తాలూకా భూములు లాక్కోవాలనగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ని తీసుకొచ్చి పేదల భూములు లాక్కోవాలని ఆలోచన పడ్డ జగన్మోహన్ రెడ్డి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో ఆ యాక్ట్ని కూడా రద్దు చేయడం జరిగిందండి.
ల్యాండ్ టైటిలింగ్
అలాగే మూడోది, అవ్వాతాతలకు కూడా పెన్షన్ నిమిత్తం ఎన్టీఆర్ భరోసా కింద ఒక పేరు మార్చి ఈవేళ నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా చేయడం మొట్టమొదటి సంతకం పెట్టడం జరిగింది. బాబు గారు ఏ అయితే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారంగా రేపు వచ్చే ఏడో ఏడో నెల ఒకటో తారీఖుని ఏడు వేల రూపాయలు పెన్షన్దారు ఇంటికెళ్ళి ఇవ్వడం జరుగుతుందండి. వాలంటీర్ వ్యవస్థను కూడా తీయమని నిన్నే చెప్పడం జరిగింది. వాళ్ళ ద్వారా ప్రతి పెన్షన్దారు కూడా ఇంటికి పంపించడం జరుగుతుందండి. అదొక కార్యక్రమం జరిగిందండి. అలాగే మూడో కార్యక్రమం స్కిల్ డెవలప్మెంట్. అంటే చదువుకొని ఉన్న వాళ్ళందరూ కూడా ఒక స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ నేర్పించి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించే కార్యక్రమం కూడా పెట్టడం జరిగిందండి. ముఖ్యంగా ఎన్టీ రామారావు గారి ఆశయాలకి నిమిత్తం ఆయన పేరు మీద అన్నా క్యాంటీన్ అని ఐదు రూపాయలకే పేదలకు భోజనం పెట్టడం జరిగింది మొన్నటి వరకునే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ మూతపడ్డాయి. తిరిగి అవి కూడా వంద రోజుల్లో అవన్నీ కూడా తెరిపించి ఐదు రూపాయలకే పేదలకు భోజనం పెట్టే కార్యక్రమం కూడా మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారండి. ఈ యొక్క ఐదు కార్యక్రమాలకి కూడా ఆయన చేతుల మీద నేను లాంచ్ అవ్వడం మా అందరూ కూడా సంతోషం. ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా ప్రజలకు మంచి మేలు చేయాలని, ఇంకా మంచి మంచి పథకాలు కూడా అతి త్వరలో ఆయన హామీ ఏ అయితే ఇచ్చారో అవన్నీ కూడా నూటికి నూరు శాతం కూడా నెరవేర్చి ప్రజలకి మేలు కలిపే దిశగా ఈ ప్రభుత్వం ఉంటుందని సభాముఖంగా కోరుకుంటూ, పేద ప్రజలు ఎక్కడైతే ఉన్నారో ప్రజలు కూడా మేలు కల్పించే కార్యక్రమం ముందు ముందుకి సీఎం గారు చెప్తారు.
మనోడుగా కుర్చీ ఒక కుర్చీ.
ఇప్పటి వరకు మన మండల మన నియోజకవర్గానికి సుమారుగా మన నియోజకవర్గం స్థాపించి అరవై మూడు సంవత్సరాలు అయిందండి. ఈ అరవై మూడు సంవత్సరాల్లోనే కూడా ఎవరికి కూడా మినిస్టర్ పదవి దక్కలేదు. ఆ ఘనత ఒక వంగలపూడి అనిత గారే సాధించినందుకు ఈ సీఎం గారికి ఈ పత్రికా విలేకరుల ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆయనకి అసలు పాలాభిషేకం చేయడానికి కానీ, అలాగే ఆయన మందుగుడి సామాను కానీ ఏమి కాల్చొద్దు, ప్రజలకు మనం ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయొద్దు. మన ప్రభుత్వం వాళ్ళు కూర్చోడంతో స్టార్ట్ చేశారు, మన కట్టడంతో స్టార్ట్ చేయాలి. మనం కూడా ఎవరి మీద కూడా కక్ష సాధింపు చర్యలు ఉండవని పెద్ద ఆయన ప్రకటించడం శుభ సంతోషం. వాళ్ళు చేసినట్టు మనం చేయకూడదు, చెయ్యరు కూడా. అలాగే బస్సు ప్రయాణాల గురించి కానీ, గ్యాస్ బండ గురించి కానీ అవి కూడా త్వరలో పెద్ద ఆయన చేతుల మీద లాంచ్ అవుతుంది. ఏ అయితే పథకాలన్నీ కూడా ప్రకటించడం జరిగిందో అవన్నీ కూడా ఈ యొక్క ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం మోడీ గారి సహకారంతో రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడమే పెద్ద ఆయన కార్యక్రమం కాబట్టి అవి ముందు ముందు కూడా మంచి కార్యక్రమం జరుగుతాయని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పత్రికా విలేకరులకి, మా పెద్దలకి అందరికి కూడా పేరు పైన ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం అండి.